సో హలో అండి, నిన్న ఒక వీడియో చేశాను కదా మాస్క్ చూపించుకుంటూ, sheet mask. సో నేనైతే ఒకటి ట్రయల్ అయితే వేస్తున్నాను అనమాట. అంతకుముందు డీటాన్ యూజ్ చేశాను. సో ఇప్పుడైతే ఇంకోటి ఇది యూజ్ చేస్తున్నాను, వైటనింగ్ ఫేషియల్ మాస్క్ అనమాట. సో ఒకసారి చూసేయండి. సో ముందు మాస్క్ వేయకముందు ఫేస్ చూడండి, ఇలా ఉందన్నమాట డల్గా. సో ఒకసారి వేసిన తర్వాత చూద్దాం. సో నేను కూడా ఇప్పుడే ఫస్ట్ అనమాట, మీతో పాటు live రిజల్ట్ అయితే నేను కూడా చూస్తాను. చూద్దాం ఒకసారి. సో సీరమ్స్ అండి, అప్పుడప్పుడు ఇలాంటివి యూజ్ చేయాలి. ఇలా అయితే ఉందన్నమాట. దీంట్లో సీరం మనకి నెక్కి, హ్యాండ్కి కూడా యూజ్ చేయొచ్చు. చాలా బాగా పనిచేస్తుందండి. ఒక 20 మినిట్స్ అయితే ఉంచేసుకోండి. బాగా డ్రై అయిపోయే వరకు ఉంచొద్దు మళ్ళీ. సో ఇలా అయితే ఉందన్నమాట sheet mask. ముందైతే ఫేస్ అంతా వాష్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు మాస్క్ అయితే పెట్టేసుకోవడమే. సో మాస్క్ అయితే మొత్తం నేను అప్లై చేసేసుకున్నా. సో ఇదంతా డ్రై అయిపోయిన తర్వాత ఒకసారి రిజల్ట్ అయితే చూద్దాం. ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు అండి, బాగుంటుంది. సీరమ్స్ అప్పుడప్పుడు మనకి చాలా ఇంపార్టెంట్. సో ఇదైతే ఫస్ట్ టైం వాడుతున్నాను. డీటాన్ యూజ్ చేశాను కానీ ఈ వైటనింగ్ ఫేషియల్ మాస్క్ అయితే లేదు. సో చూస్తున్నా. సో ఇందులో సీరం అయితే కొంచెం ఉంది. సో ఇదంతా నెక్ మసాజ్ చేసేస్తున్నా హ్యాండ్స్కి. సో చూద్దాం ఒక 10 మినిట్స్, 10-15 మినిట్స్ తర్వాత రిజల్ట్. సో ఒక 20 మినిట్స్ అయితే అయిందనమాట. సో యాక్చువల్గా 15 మినిట్స్ చెప్పారు, నేను 20 మినిట్స్ ఉంచాను. సో ఫుల్ డ్రై అయ్యే వరకు ఉంచొద్దండి, కొంచెం ఇలా ఉన్నప్పుడే తీసేయాలి. ఫుల్ డ్రై అయ్యే వరకు అయితే ఉంచకూడదు. సో చూసేయండి. సో ఇప్పుడైతే తీసి చూద్దాం రిజల్ట్, మీతోనే చూస్తాను నేను కూడా.
చాలా బాగుందండి. ఒకసారి చూడండి, భలే బ్రైట్ అయింది. అసలు మీరు ఫస్ట్ నా ఫేస్ చూసారు కదా ఎంత డల్ ఉందో. సో ఇప్పుడు చూడండి ఎట్లా ఉందో. సో బాగుంది రిజల్ట్. ఫస్ట్ టైం నేను ఇది యూజ్ చేయడం. సో ఒకసారి చూసుకుంటాను. సూపర్ ఉందండి, 100% వర్క్ అవుతుంది, చాలా బాగుంది, ట్రస్ట్ చేయొచ్చు. సో ఇలా మసాజ్ చేసేసుకోండి. సో దీనికి మీరు హ్యాండ్కి ఇలాగా మసాజ్ చేయి. ఒకసారి మీరే వేరియేషన్ నా ఫస్ట్ స్టార్టింగ్ వేసే ముందు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది మీకే తెలుస్తుంది. ఒకసారి చూద్దాం. మంచిగా బ్రైట్ అయితే అయింది, బాగుంది. డీ ట్యాన్ కూడా సూపర్ ఉందండి. ట్యాన్ అయితే సూపర్గా పోయింది అసలు ఫస్ట్ టైంకే. సీరమ్స్ అనేది మన స్కిన్కి అప్పుడప్పుడు చాలా ఇంపార్టెంట్ అండి. సీరమ్స్ బయట కొనాలంటే వేలకు వేలే అనమాట. ఒక చిన్న బాటిల్ 3000, 6000 అట్లా ఉంటుంది. సో అప్పుడప్పుడు ఇలాంటి యూజ్ చేస్తే బెటర్ కదా. సో ఇంతే అండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Please do subscribe my channel. So మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. సో అంతవరకు take care, bye bye. So ఈ sheet mask అనేవి మన స్టోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా కావాలంటే బై చేసుకోండి. సో ఎందుకంటే వీడియో చేసి చూపించాను, సో చెప్పడమే కానీ వీళ్ళు చెయ్యరు అనేసి అనుకుంటారు కదా. సో అట్లా కాదనమాట. సో నేను యూజ్ చేసిన తర్వాతనే మీకు చెప్తానమాట. సో లేకపోతే అసలు చెప్పను. రిజల్ట్ ఉంటే, లేకపోతే రిజల్ట్ లేకపోతే ఆ వీడియో కూడా డిలీట్ చేసేస్తాను. మళ్ళీ దాన్ని మేము సేల్ కూడా చేయమన్నమాట.